Tamil Nadu cabinet విస్తరించారు. మంత్రివర్గంలోకి కొత్తగా ముగ్గురిని తీసుకున్నారు సీఎం స్టాలిన్. డిప్యూటీ సీఎంగా ఉదయనిధి స్టాలిన్ బాధ్యతలు స్వీకరించారు. తమిళనాడు రాజ్భవన్లో కొత్త మంత్రుల చేత గవర్నర్ ప్రమాణ స్వీకారం చేయించారు. పలువురు మంత్రుల శాఖలను మార్చారు సీఎం స్టాలిన్. ఈడీ దర్యాప్తు చేసిన అవినీతి కేసులో అరెస్ట్ అయ్యి బెయిల్పై ఉన్న సెంథిల్ బాలాజీకి మళ్లీ మంత్రి పదవి దక్కింది. తమిళనాడు కేబినెట్ ని విస్తరించారు. మంత్రివర్గంలోకి కొత్తగా ముగ్గురిని తీసుకున్నారు సీఎం స్టాలిన్. డిప్యూటీ సీఎంగా ఉదయనిధి స్టాలిన్ బాధ్యతలు స్వీకరించారు. తమిళనాడు రాజ్భవన్లో కొత్త మంత్రుల చేత గవర్నర్ ప్రమాణ స్వీకారం చేయించారు. పలువురు మంత్రుల శాఖలను మార్చారు సీఎం స్టాలిన్. ఈడీ దర్యాప్తు చేసిన అవినీతి కేసులో అరెస్ట్ అయ్యి బెయిల్పై ఉన్న సెంథిల్ బాలాజీకి మళ్లీ మంత్రి పదవి దక్కింది.